Hi hello guys, welcome back to Shiva Dhushy vlogs. ఈరోజు మా కర్ణాటక స్టైల్లో కర్జికాయలు ఎలా చేసుకుందామో దాని ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ కొబ్బరి పౌడర్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక పావు కిలో పల్లీలు, ఒక హాఫ్ కేజీ పుట్నాలు, ఒక హాఫ్ కేజీ బెల్లం, అలాగే కొంచెం ఇలాచి అయితే కొంచెం ఇది పౌడర్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఇప్పుడు పల్లీల్ని ఇలా కొంచెం ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పుట్నాలు కూడా మిక్సీకి వేసేసుకోవాలి. చూసేయండి, పుట్నాలు ఇలా మిక్సీకి వేసుకుని ఇలా జల్దీ అయితే పెట్టేసుకోవాలి. అంటే దాంట్లో ఏమన్నా కొంచెం పెద్ద పెద్దగా ఉంటే కూడా పోతుంది అనమాట. అందుకనేసి జల్దీ అయితే పెట్టేసుకుని పక్కన అయితే పెట్టేసుకోండి. చూసేయండి, ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు పుట్నాల పౌడర్ ఏం చేసుకున్నామో పౌడర్ని మళ్ళీ అలాగే దాంట్లో కొంచెం బెల్లం, ఈ రెండు మిక్స్ చేసుకుని మిక్సీ పెట్టేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలాగా రెండు మిక్స్ చేసుకుని పౌడర్ అయితే పెట్టేసుకోవాలి. ఇదేం జల్దీ పెట్టాల్సిన అవసరం లేదు, అలాగే పౌడర్ చేసుకుని ఒక దాంట్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మేము ఇందాక పల్లీలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని పొట్ట అంతా తీసుకుని ఇప్పుడు దాన్ని కూడా మిక్సీకి వేసేసుకోండి. చూసేయండి, ఇలాగా ఇవి మిక్సీకి వేసుకుని ఆ పుట్నాల పౌడర్ ఏముంటుందో మేము ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే యాడ్ చేసేసుకోండి. మేము పౌడర్ కొబ్బరి పౌడర్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. చూసేయండి, ఇలాగా కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని మంచిగా కలిపేసుకోవాలండి. చూసేయండి, పిండి కిందకి పైకి అనుకుంటూ మంచిగా అయితే కలిపేసుకోండి. సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. మేము ప్రతి పండక్కి చేస్తామండి ఇవి కర్జికాయలు, కంపల్సరీ ఉంటాయి మా ఇంట్లో. చూడండి, ఇలా నేనైతే ఇప్పుడు మైదా పిండి ఇలాగా చపాతీ పిండి లెక్క చేసుకుని ఒక హాఫ్ ఒక హాఫ్ అవర్స్ దాకా ఒక హాఫ్ అన్ అవర్ దాకా ప్లేట్ అయితే క్లోజ్ చేసుకుని పెట్టుకున్నాను అన్నమాట. ఇప్పుడు చూసేయండి, ఇలా అయితే ఉంది, స్మూత్గా అయితే అవుతుంది. ఇలా పెద్ద పెద్ద ఉండలుగా అయితే చేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆకులు తిక్కుకొని చూసేయండి, ఇలా కర్జికాయలు తిక్కే దాంట్లో అయితే ఇట్లా పెద్దగా అయితే తిక్కేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దాని మీద కొంచెం పిండి అయితే వేసుకుని పిండి మీద మేము ఆకేం చేసుకున్నామో ఆ ఆకు అయితే వేసుకోవాలి. ఇప్పుడు దాని మధ్యలో మేము ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని కూడా దాని మీద వేసుకుని ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఏమి ఉంటుందో పిండి, ఆ పిండిని అయితే తీసేసుకోవాలండి. చూసేయండి, ఇలాగా గట్టిగా అయితే ప్రెస్ చేసుకోండి, ఎందుకంటే ఆయిల్తో వేసేటప్పుడు అవి ఓపెన్ అవుతాయి అన్నమాట. అందుకనేసి కొంచెం గట్టిగా అయితే ప్రెస్ చేసుకోండి. చూసేయండి, ఇలా అయితే చేసుకున్నాను అన్నమాట నేనైతే. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మా కర్ణాటక స్టైల్ అంట, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఇవి. ఇలా చూడండి, ఏమి ఎక్స్ట్రా ఆకు ఉంటుందో అంతా తీసేసుకోండి. ఫస్ట్ అయితే కజ్జికాయలు పౌడర్ వేసుకుని ఆకు మంచిగా ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకుంటే అవి ఏమి ఓపెన్ కావు ఆయిల్లో వేసేటప్పుడు.
ఇలా అయితే చేసుకున్నాను అన్నమాట. ఫైనల్గా చూసేయండి, ఇన్ని కజ్జికాయలు చేశాను నేను. అంటే ఒకే షేప్లో ఉంటాయి, మంచిగా బాగుంటాయి టేస్ట్ తినడానికి అనేసి నేను ఇట్లా చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా మేము నేను పెట్టేశాను అన్నమాట. ఇప్పుడు ఆయిల్ కూడా వేడయింది. ఇప్పుడు మేము ఒకటొకటిగా దీంట్లో వేసుకుంటూ చూసేయండి. ఇలాగా ఒక ఫైవ్ ఫోర్ ఫైవ్ దాకా వేసుకుని మంచిగా వెనకాల మరి ఫ్రంట్ బ్యాక్ అంతా ఫుల్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే కలర్ మారేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, ఇలా కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూసేయండి, ఇలాగా ఇలా ఫ్రై చేసుకున్నాక దీన్ని కొంచెం ఇట్లా తీసుకుని ఒక బౌల్లో అయితే వేసుకోండి. ఇంతేనండి కజ్జికాయలు, చాలా ఈజీ ప్రాసెస్ అది. ఒక హాఫ్ అన్ అవర్ లోపే మీరు చేసుకోవచ్చు. ఎప్పుడు తినాలనిపించినా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే నచ్చితే like, share, subscribe. Thank you for watching. Thank you. Bye.